భారతదేశంలో మహిళల గొప్పతనం. మొదటి మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ. ఈమె ఒక అద్భుతమైన డైనామిక్ మహిళా ప్రధాని. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు పాకిస్తాన్పై యుద్ధం చేసి సరిహద్దులలో శత్రువులను తరిమికొట్టిన ధైర్యశాలి. నెంబర్ టూ, మొదటి మహిళా రాష్ట్రపతి శ్రీమతి ప్రతిభా పాటిల్, మహారాష్ట్ర. ఈమె పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన జన్మించారు. పొలిటికల్ సైన్స్లోను ఎకనామిక్స్లోను మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. నెంబర్ త్రీ, మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేతా కృపలాని, ఉత్తరప్రదేశ్. ఈమె స్వతంత్ర సమర యోధులతో పాటు పనిచేసి దేశ మహిళలకు గొప్ప ఆదర్శప్రాయంగా నిలిచి విద్య, న్యాయ, రాజకీయ, ప్రభుత్వ రంగాలలో రాణించారు. నెంబర్ ఫోర్, మొదటి మహిళా కలెక్టర్ అన్నా రాజం మల్హోత్రా, కేరళ. ఈమె మలబార్ క్రిస్టియన్ కాలేజ్లో బ్యాచిలర్ డిగ్రీ చదివి మద్రాసులో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి దేశానికి ఎన్నో ఎనలేని సేవలు అందించారు. నెంబర్ ఫైవ్, మొదటి మహిళా డాక్టర్ ఆనందిబాయి జోషి, మహారాష్ట్ర. ఈమె పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలో ఉన్న పెన్సిల్వేనియాలో ఉమెన్స్ మెడికల్ కాలేజ్లో డాక్టర్గా పట్టభద్రురాలై భారతీయ మొట్టమొదటి మహిళా డాక్టర్గా నిలిచారు. కానీ దురదృష్టవశాత్తు ఒక్క సంవత్సర కాలంలోనే ఆమె మరణించారు. నెంబర్ సిక్స్, మొదటి మహిళా ఇంజనీర్ అయ్యల సోమయాజులు లలిత, తమిళనాడు. ఈమె పంతొమ్మిది వందల నలభై మూడులో ఎలక్ట్రికల్ విభాగంలో ఇంజనీర్గా మద్రాసు యూనివర్సిటీలో పట్టభద్రురాలై తమిళనాడు రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించి మహిళా ఇంజనీర్లకు బాట వేశారు. నెంబర్ సెవెన్, మొదటి మహిళా ఎమ్మెల్యే రుక్మిణి లక్ష్మీపతి, తమిళనాడు. ఈమె దేశంలోనే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా పోటీ చేసి తన ప్రత్యర్థి మీద అత్యధిక మెజారిటీతో ఘన విజయం పొంది సమాజానికి అనేక సేవలు అందించారు. నెంబర్ ఎయిట్, మొదటి మహిళా ఎంపీ మినీమాటా ఆగమ్దాస్, ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఈమె ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టిన మొట్టమొదటి మహిళా ఎంపీగా ఆగమ్దాస్ నిలిచారు. నెంబర్ నైన్, మొదటి మహిళా డిగ్రీ పట్టభద్రురాలు కడంబిని గంగూలీ, వెస్ట్ బెంగాల్. ఈమె కలకత్తా యూనివర్సిటీలో పద్దెనిమిది వందల ఎనభై మూడులో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ విభాగంలో దేశంలోనే మొదటి మహిళా గ్రాడ్యుయేట్గా నిలిచి అనేక మంది మహిళలు విద్యలో రాణించడానికి ఆదర్శప్రాయంగా నిలిచారు. Number ten, last but not least, మొదటి మహిళా I P S, Indian Police Service Kiran Bedi, Punjab రాష్ట్రం. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఐపీఎస్లో సేవలు ప్రారంభించారు. ఈమె పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అమృత్సర్లో జన్మించి పంతొమ్మిది వందల డెబ్బైలో డిగ్రీ పూర్తి చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లా డిగ్రీ కూడా చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో సోషల్ స్టడీస్లో పిహెచ్డి కూడా పూర్తి చేశారు. ఈమె చిత్తశుద్ధితో పనిచేసి చట్టాల్లోనూ, కారాగారాల్లో, ఖైదీల్లో, ట్రాఫిక్ నియంత్రణలో గొప్ప మార్పును తీసుకువచ్చిన మహిళగా పేరు సంపాదించారు. Women empowerment is country empowerment. Thank you.